నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసాను, ఇంట్లోనే కొబ్బరి నుంచి కొబ్బరి నూనె తీయొచ్చు ఈజీగా అని. ఇది నిజమేనా వస్తుందా అని ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి నేను కూడా అయితే ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే దాంతో ట్రై చేశాను. నేనైతే సగం రెండు చిప్పలతోటే ట్రై చేశాను అనమాట. ఇలా పాలు తీసుకున్న తర్వాత ఏదైనా ముందు కొబ్బరి చిప్పలు పగలగొట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని మనం కొంచెం నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆ పాలు అనేవి ఫిల్టర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక బాటిల్లో లేదంటే గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా బాటిల్లో పెట్టి రివర్స్లో పెట్టాము నాలుగు గంటల సేపు ఐదు గంటల సేపు పెడితే మనకి నీళ్ళన్నీ సపరేట్ అయిపోతాయి. అలా అయిపోయిన తర్వాత నీళ్ళు తీసేసి ఆ పైన వచ్చిన పాల వరకు పెట్టుకున్నాము అంటే ఇలా కొబ్బరి నూనె అయితే తయారవుతుంది. నాకు భలే అనిపించింది అనమాట ఫస్ట్ టైం ఇలా కొబ్బరి నూనె తీయడము. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక లేదు అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ సువాసన కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. ఒక్కోసారి చాలామంది పెదాలు నల్లగా ఉన్నాయని ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వారంలో రెండు సార్లు అయితే ఇలా చేయండి. కొంచెం చక్కెర, కొంచెం పెరుగు, కొబ్బరి నూనె తీసుకొని మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పెదాల పైన స్మూత్గా ఒక రెండు నిమిషాలు అయితే అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పెదాలు అయితే కలర్ చాలా వరకు చేంజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగైతే పెదాలకి అప్లై చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపో. ఇది చాలామంది ఆడవాళ్ళలో ఉన్న సమస్య ఏంటి అంటే పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి రావడం. అలా కడుపు నొప్పి వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు అది వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. న్యాచురల్గా ఇలా అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, అల్లం తురిమి వేసుకున్నాను. మీరు అలా తాగగలను అనుకుంటే అలా వేసుకోండి, లేదంటే అల్లం రసం ఒక స్పూను ఒక టీ స్పూన్ తీసుకొని కలుపుకోండి. తర్వాత కొంచెం నిమ్మరసం, కొంచెం తేనె కూడా కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని చేసుకున్న తర్వాత తాగేయడమే. ఇలా తాగిన తర్వాత చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది. నేను వాడాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.
ఇప్పుడు చాలా మందిలో ఉన్న సమస్య మెడ నల్లగా అయిపోవటం. దానివల్ల మనం ఎన్ని నగలేసుకున్నా కూడా అవి అందంగా కనపడవు. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందు ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకొని ఒక సగం బద్ద నిమ్మరసం అయితే తీసుకోవాలి. దాన్ని బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల అది కొంచెం చిక్కగా ఇద్దండి, ఈ వీడియోలో చూపించినట్లుగా తయారవుతుంది. అలా అయినప్పుడు మెడ మీద ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మసాజ్ లాగా బాగా మసాజ్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే వదిలేసేయాలి. అలాగే వదిలేసిన తర్వాత చన్నీళ్ళు పెట్టి కానీ నీట్గా కడిగేసాము అంటే చాలా వరకు గ్లో అనేది వస్తుంది. ఇట్లా వారంలో మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇప్పుడు చాలామందికి ఉన్న సమస్య ఇది, జుట్టు అనేది బాగా ఊడిపోవటం, డాండ్రఫ్ రావడము, జుట్టు చిట్లిపోవటం అలా జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ముందుగా మనం అన్నం వంచుకున్న గంజి అయితే ఉంటుంది కదా, ఆ గంజి నేను గిన్నెలో వంచి పెట్టుకున్నాను. అది పైనదంతా తీసేసిన తర్వాత అడుగుది కొంచెం చిక్కగా ఉంటుంది. ఆ గంజి అయితే తీసుకునేసి దాంట్లో షాంపూ మనం ఏది వాడుకుంటామో అదే షాంపూ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తలంతా అప్లై చేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత స్నానం కానీ చేసేసాము అంటే జుట్టు ఊడిపోయే సమస్య అయితే చాలా వరకు తగ్గుతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.